ప్రభువు స్థాయి నుంచి కిందకి దిగిన తర్వాత ప్రభువు గారో పైవారో ఇంటి పెద్దో ఒక ఆజ్ఞ అనేది జారీ చేసిన తర్వాత అది చేయాలా వద్దా, చేస్తే కష్టంగా ఉంది అనే అభిప్రాయంలో ఉన్న మనిషిని అతని ఫ్రెండు ఎందుకు లేరా, చెప్పిన మాట వినటమే మంచిది, విన్నవాళ్ళు బాగుపడ్డవారు, వినని వాళ్ళు కష్టపడ్డవాళ్ళు ఉన్నారు అని ఫ్రెండ్ కన్విన్స్ చేసినట్లుగా ఈ పురాణ వాక్యాలు కన్విన్స్ చేస్తాయి. ఫ్రెండ్స్ కన్విన్స్ చేయటం ఎలా ఉంటుంది అంటే కొంచెం మధ్యస్థాయిలో ఉంటుంది. ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు నాకు నువ్వు అనుకూలంగానే మాట్లాడాలి అనేటువంటి నియమం చెల్లదు. అలా చెల్లితే వాడు ఫ్రెండ్ కాదు, ఇంకోటి ఏదో అవుతాడు. ఫ్రెండ్ అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా మాట్లాడాలి, కొన్నిసార్లు నచ్చినట్లు నచ్చనట్లు మంచి చెప్పేటట్లు మాట్లాడాలి. ఇది పురాణాల స్టైల్. ఇక్కడ కూడా కొన్ని కొన్ని చిక్కులు ఉన్నాయి. ఏం చిక్కులు ఉన్నాయంటే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మనిషి ఎవరికీ నచ్చదు. అందరూ అనుకున్నట్లుగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే నచ్చే మనిషి చాలా కష్టం, చాలా కష్టం. అలా ఉంటామని అందరూ భ్రమపడతారని కొంత అభిప్రాయం కూడా ఉంది. మేము ఉన్నది ఉన్నట్టు చెప్తేనే ఇష్టపడతాము అని. అన్నీ ఉన్నది ఉన్నట్లు చెప్తే ఎవరు ఇష్టపడరు. కాబట్టి మూడవ దశ కూడా కావాల్సి వచ్చింది. మూడవ దశ ఈ విద్యానాథుడి యొక్క విధానం ప్రకారం, అందరికీ అనుభవంలో ఉన్న ప్రకారం, కాంతా సమ్మితయా యయా సరసతామాపాద్య కావ్యశ్రియ. ప్రియురాలు భార్య వీళ్ళు చెప్పేటువంటి మాట, వీళ్ళు చెప్పే మాట అటు ఫ్రెండ్ చెప్పినట్లుగా ఏదో నిక్కచ్చిగా నిజం ఉంది, నచ్చేట్టు నచ్చనట్లు ఉంది అనేలాగా ఉండదు. చాలా ప్రియంగా ఉంటుంది. భార్య చెబితే వినని వాళ్ళు ఎవరున్నారు ఈ లోకంలోనూ? మంచి చెబితే వినని వాళ్ళు అస్సలు లేరు. మంచి చెప్పాలే కానీ పాపం అందరూ వింటారు. కాబట్టి కాంతా సమ్మితయ, ప్రియంగా మంచిగా గనక భార్యలాగా చెబితే ఇంకా ఎక్కువ కన్విన్స్ అవుతారు. ఈసారి పూర్తిగా నమ్మేసి దిగిపోతారు, పనిలో దిగిపోతారు. కాబట్టి ఏం చెప్పినా సరే కాంతా సమ్మితయ, ఒక ప్రియురాలు భార్య, ప్రియురాలు భార్య వేరు వేరు కాదు, భార్య ప్రియురాలు ఒకటే. ప్రియురాలైనటువంటి భార్య చెప్పినట్లుగా చెబితే ఎక్కువ లాభం ఉంటుంది. ప్రియురాలైన భార్య గనక చెబితే ప్రభువు చెప్పింది వినటానికి కూడా ఇష్టపడని మొండివాడు, ఫ్రెండ్ ఎంత చెప్పినా సరే కన్విన్స్ అవ్వని మొరటువాడు కూడా వినేస్తాడు. కర్తవ్యే కుతుకి బుధో విరచిత. ఎంత తెలివైన వాడైనా, ఎంత మొండివాడైనా, ఎంత మొరటువాడైనా సరే భార్య గనక కొద్దిగా మెత్తగా అనునయంగా చెబితే వింటాడు. నేను చెయ్యాలి అని ఖచ్చితంగా అనుకుంటాడు. కర్తవ్యే కుతుకీ విరచిత, నేను ఇది చేద్దా, నేను ఇది చెయ్యాలి, మనం చేసి తీరదాము అని అనుకుంటాడు.
కాబట్టి నాకు ఆ ప్రభువు చేసే ఆజ్ఞ అలాంటి విధానాల మీద నమ్మకం లేదు. పురాణాల తాలూకు స్నేహితుల్లాగా కన్విన్స్ చేయటం, లక్షణ గ్రంథాలను రాయటం అది సమ్మతం కాదు. ఏం చెప్పినా సరే కావ్యంలాగా సన్నగా జాగ్రత్తగా అనునయంగా చెప్పాలి. అందువల్ల నా లక్షణాలని కావ్యమయంగా మార్చి ప్రతాపరుద్రుడు అనేటువంటి మంచి నాయకుడిని ఎంచుకుని ఆయన మీద మొత్తం ఈ లక్షణాలన్నిటినీ పట్టించి నేను ఈ లక్షణ గ్రంథం రాస్తున్నాను అని ఆయన ఇంట్రడక్షన్ చెప్పుకున్నాడు. కాబట్టి మనం కూడా అదే విధానాన్ని అనుసరిస్తే చాలా బాగుంటుంది. వేదంలో ఉన్న వాక్యాలని యాజ్ it ఈస్గా తీసేసుకుంటే అబ్బో మనం తెలివైన వాళ్ళం కదా, చాలా తెలివైన వాళ్ళం. వేదం లాంటి పాతకాలపు చింతకాయ పచ్చడి మాటలు మనం ఎందుకు వినాలి? పురాణాలు అంటే పుక్కిటి పురాణాలు కదా, ఎవరో ఉబుసుపోక మహర్షులు రాసిన పురాణాలు కదా. అందుకని వాటిని నమ్మేస్తే అందులో ఉండే కథల్ని యాజ్ it ఈస్గా ఒప్పేసుకుంటే ఇంకా మన తెలివేముంటుంది? కాకపోతే మనం మన ఇంట్లో భార్య మాట వింటే తప్పేం లేదు. భార్య మాట విని కన్విన్స్ అయితే మాత్రం అది మనం చాలా మృదువుగాను సరసంగాను ఉన్నట్లు కదా.